నమస్తే, welcome to DY news.
Mahatma Jyotirao Phule Jayanti ఘనంగా నివాళులర్పించిన వైసీపీ కొరముట్ల శ్రీనివాసులు. అన్నమయ్య జిల్లా railwaykoduru పట్టణ కేంద్రం గవర్నమెంట్ హాస్పిటల్ ఆవరణలో బేస్తవారం ఉదయం ప్రజల బాంధవుడు, బడుగు బలహీన వర్గాల జన బాంధవుడు, సమ సమాజ సేవకు కృషి చేసిన నాయకుడు, భవిష్యత్ తరాలకు స్ఫూర్తి ప్రదాత మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన ప్రభుత్వం శాసనసభ్యులు శ్రీనివాసులు మరియు వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు. అన్నమయ్య జిల్లా వ్యవసాయ సలహా మండలి chairman Sukumar Reddy, YSRCP state member Hemana Varma, ZPTC Ratnamma, YSRCP B C నాయకులు సిద్దయ్య, రాయుడు, చెంగల్ రాయుడు, గోపి, పుష్పలత, నాగరాజు, కన్వీనర్ రమేష్, నాయకులు, ప్రజలు విగ్రహానికి చేరుకుని నివాళులర్పించడం జరిగింది.
సంస్కరణలతో కొత్త కొత్త నేత అంబేద్కర్ గురువైన జ్యోతిరావు పూలే గారు ఈరోజు జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకు కోడూరు నియోజకవర్గం తరఫున ఆయన ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఆయన చేసిన రిఫార్మ్స్, సంస్కరణలు ఇప్పుడు కూడా అవి ఇంప్లిమెంటేషన్ అవి ఏదవుతున్నాయంటే, గతంలో ఎప్పుడో దాదాపు రెండు వందల సంవత్సరాల్లో చేసిన అనేకమైన సంస్కరణలు, ఆడవాళ్ళు చదువుకోవాలా, విద్య అభ్యసించాలా, వాళ్ళ గౌరవం పెరగాల, దాంతోపాటు ఎంతోమందికి ఆయన మార్గదర్శనమైన జ్యోతిరావు పూలే గారు ఆయన ఆదర్శం తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బీసీలు ఓట్ బ్యాంక్ కాదు, బీసీలు వెన్నుముక ఈ దేశానికి రాష్ట్రానికి అని చెప్పిన వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే జ్యోతిరావు పూలే ఆ తీసుకున్న సంస్కరణ ఆదర్శం తీసుకొని ఈరోజు బీసీలను ఐక్యత వర్ధిల్లాలని చెప్పేసి వాళ్ళకి పెద్దపీట వేసి రాజకీయాల్లో, సాంఘికంగా, ఆర్థికంగా అనేక రంగాల్లో కూడా ముందు ఉండాలా అని చెప్పేసి ఈరోజు విద్యలో కావచ్చు, వైద్యంలో కావచ్చు, రాజకీయంలో కూడా అనేకమైన పదవులు పంపకాలు చేసి వాళ్ళని చైర్మన్లుగా కూర్చొని పెట్టుకొని రాజ్యసభ, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు, చట్టసభల్లో కూడా వాళ్ళకి ప్రవేశం కల్పించి మా వాళ్ళు ఇక్కడ ఉన్నారు అనే ఆ యొక్క జాతి కుల
బహుశా దేశంలోనే అత్యంత.